5 ఎకరాలు అనేసరికి భయం అవుతున్నదే నాకేమో కానీ నీకు చేతనైతలేదని చెప్పి మళ్ళీసరికి 5 ఎకరాలు పట్టుడే, ఎడ్లను కొనుడే.
అది మళ్ళేడు వరకు చూస్తావైతే ముందుగా అయితే గీ ఉన్న ఎకరం దంతే కొట్టు. బిరబిర కలుసుకొని మందేవాళ్ళన్న పనికి పిలిస్తే వాళ్ళ కైకిలు పోతే 4 రూపాయలు చేతులు ఉంటాయి, ఇక ఇంట్లో చిల్లర ఖర్చులకు అక్కడికి వస్తాయని నేను ఆలోచిస్తే ఇది ఒడవనీయవా దంగనీయవా?
ఊసపోకమా చూసుకున్నట్టు గాడు దంతలు కొట్టు రాకపోతే నన్ను తిడుతున్నావేందే నువ్వు?
ఓయ్, గట్ల పోయేది ఆ పిల్లగాడే కదా?
ఆ, సుదర్శన్ గాడే.
ఇంటికి పోతానట్టున్నాడయ్యా. అబ్బా, ఆ పోరడు పోతాండు. పాప, తొందర పోయి మనం ఆ ఎడ్లను కొట్టుకొద్దాం, మనం దంతే కట్టుకుందాం. ఎట్లయినా ఆ పోరడు మధ్యాహ్నం దాకా రానే రాడు. ఆయన వచ్చేలోపు తొందర కొట్టుకుందాం, మళ్ళీ పోయి వాళ్ళ కొట్టంలో కట్టేసేద్దాం.
ఏం మాట్లాడుతున్నావే? గట్ల దొంగతనంగా తెచ్చి కడితే ఊళ్ళో పిలిపించి ఊంపిస్తారు, ఇజ్జత్ ఉంటుందా ఏమన్నా?
ఆగో ఆ.